ఎంతో చక్కగా, హుందాగా, నిండుగా ఉండే రాజేంద్ర ప్రసాద్ గారి కుటుంబం చెల్లా చెదరైపోయింది. అయితే ఇక రాజేంద్ర ప్రసాద్ గారి భార్య పరిస్థితి అయితే నిజంగా దారుణం అని చెప్పుకోవాలి. ఆవిడ పేరు విజయ చాముండేశ్వరి గారు. అయితే కూతురు పోయిందని పుత్రశోకంతో బాధపడుతున్న ఆవిడ, ఇక ఆవిడ బాధకు వర్ణనాతీతమనే చెప్పాలి. ఆవిడకి ఏడ్చి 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 అక్కడి నడి రోడ్డు మీద స్పృహ కోల్పోయారు. జరిగిన విషయం ఏంటి అంటే, ఇక ఆ మృతదేహాన్ని ఆఖరిసారిగా ఆహ్, ఆఖరి వీడ్కోలు పలుకుతున్నప్పుడు, అంత్యక్రియలు జరుగుతున్నప్పుడు ఆహ్, ఆ ఒక మృతదేహాన్ని తీసుకెళ్తుంటే రాజేంద్ర ప్రసాద్ గారు అక్కడున్న ఏర్పాట్లన్నీ చేస్తుంటే, ఇక ఈ ఆహ్, రాజేంద్ర ప్రసాద్ గారి భార్య అంటే గాయత్రి గారి తల్లిగారు అక్కడ రోడ్డు మీద కుప్పకూలిపోయారండి ఆవిడ. అసలు నా బిడ్డను తీసుకెళ్ళొద్దు, ప్లీజ్ నా బిడ్డని వెనక్కి తెచ్చేయండి, నేను నా బిడ్డనే చూసుకుంటాను అంటూ ఆవిడ విలపించిన తీరు చూస్తే గుండెలు అవిసిపోయేలాగా ఏడ్చారు ఆవిడ. అటువంటి బాధ ఏ ఒక్కడికి రాకూడదు, పగవాళ్ళకి కూడా ఇటువంటి నరకం రాకూడదు. అయితే నిజానికి అక్కడికి అంటే అంత్యక్రియల చోటుకి మొదటగా ఆహ్, కూతుర్నిను విజయ చాముండేశ్వరి గారిని కూడా రావద్దన్నారు. కానీ అక్కడ చాలా ఎమోషనల్ అయిపోతున్నారు విజయ చాముండేశ్వరి గారు. అలాగే తమ కూతురు శ్వేత కూడా అసలు ఆమె తట్టుకోలేకపోతుంది పాపం. అందుకని ఆ తర్వాత తీసుకెళ్ళాలని చెప్పేసి తీసుకువెళ్ళారనమాట. ఇక తన అమ్మమ్మ బాధ చూడలేక తను గుక్క పెట్టి ఏడుస్తుంటే ఆ యాంకర్ అనితా చౌదరి గారు ఇంకా అక్కడున్న కుటుంబ సభ్యులు శ్వేతను ఓదార్చారు. శ్వేత ఎవరో కాదండి, గాయత్రి గారి రెండో పాప. పెద్ద బాబు ఉన్నాడు.